నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే పనుల వల్ల మనం చూసుకుంటే అత్యవసరంలో ఉన్నవారికి కూడా సహాయం చేయాలంటే పోలీసులు ఒకటికి రెండు సార్లు ఆలోచించే విధంగా చేస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే కానీ తాజాగా కువైట్లోని పోలీసుల పైన గుర్తు తెలియని వ్యక్తులు మనం చూసుకుంటే ఒక ఫ్రాంక్ కాల్ అయితే చేయడం జరిగిందనమాట. వాళ్ళు కువైట్లోని ఆపరేషన్ రూమ్కు ఫోన్ చేయడం జరిగింది. కువైట్లోని ఆల్ అయూన్ ప్రాంతంలో ఒక క్లినిక్ యొక్క పార్కింగ్ స్థలంలో గుర్తు తెలియని మృతదేహం పడి ఉందని చెప్పేసి సమాచారం అందించారనమాట. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు అదరాపదర మనం చూసుకుంటే సంఘటనా స్థలానికి చేరుకొని, అలాగే అక్కడ మనం చూసుకుంటే ఒక ప్యాకెట్ అయితే ఒక మామూలుగా మృతదేహం ఉన్నట్లయితే ఒక ప్యాకెట్ పెద్ద ప్యాకెట్ అయితే పడి ఉందన్నమాట. పోలీసులు నిజంగా అది మృతదేహం అనుకున్నారు. పైన మనం చూసుకుంటే రక్తపు మరకలు కూడా ఉన్నాయన్నమాట. అలాగే పోలీసులు మొత్తం దాన్ని అయితే కట్ చేసి ఆ యొక్క ప్లాస్టిక్ పదార్థాలు వ్యర్థాలతో మనం చూసుకుంటే మొత్తం దాన్ని ప్యాకింగ్ చేసి ఉన్నారు. ఆ ప్యాకింగ్ మొత్తం చేసి ఓపెన్ చేసి చూస్తే ఏమీ లేదనమాట, మృతదేహం లేదు, ఏమీ లేదనమాట. పోలీసుల పైన ఇలా ఫ్రాంక్ కాల్ అయితే చేయడం జరిగిందనమాట. ఆల్ అయూన్ క్లినిక్ యొక్క బేస్మెంట్ పార్కింగ్ స్థలంలో ఒక మృతదేహం ఉందని చెప్పేసి అధికారులకు అత్యవసర కాల్ అయితే వచ్చిందనమాట. పెట్రోల్ యూనిట్లు మరియు ఫోరెన్సిక్ బృందం వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. శరీరం వివిధ రకాల కాగితం మరియు ప్లాస్టిక్ పదార్థాలతో తయారు చేయబడిన ఒక నమూనా ఉందని చెప్పేసి ఎరుపు రంగుతో పూత వేయబడి మరణించిన వ్యక్తిని పోలి ఉండేలా ఒక గుడ్డ సంచిని చుట్టబడి ఉందని చెప్పి నిర్ధారించారన్నమాట. అలాగే వాళ్ళకు వచ్చిన ఫోను తప్పుడు కాలని చెప్పేసి పోలీసులు నిర్ధారించారు. దానిపైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న పోలీసులు కువైట్లోని ప్రజలను కోరారు, మీరు ఇలా చేయడం వల్ల ఎవరైనా నిజంగా ఆపదలో ఉన్నవారు ఫోన్ చేస్తే కానీ పోలీసులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వాళ్ళకు సహాయం చేయాలా వద్దనే సమయంలో పడతారని చెప్పేసి దయచేసి పోలీసులకు ఎవరు ఫోన్ చేసి ఫ్రాంక్ కాల్ చేయవద్దని చెప్పేసి కోరడం జరిగింది. అలాగే ప్రస్తుతం కేసు నమోదు చేసి ఎక్కడి నుంచి ఫోన్ కాల్ వచ్చింది, ఎవరు ఇలా చేశారని చెప్పేసి పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. అలాగే వాళ్ళని అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.